ఐక్యత. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కొత్తపేట శివారు దుబ్బగూడెము కాటమయ్య గుడి దగ్గర 153 భూమి సర్వే నెంబరు వ్యవసాయ భూమి. అట్టి వ్యవసాయ భూమిని విశ్వపతి వెంకటయ్య గారు అక్కడ ఉండబడిన నాగేశ్వరరావు గారికి కౌలుకి ఇవ్వడం జరిగింది. నాగేశ్వరరావును వెంకటయ్య గారు బ్రతికినన్ని రోజులు కౌలు తీసుకోవడం జరిగింది. వెంకటయ్య గారు నాగేశ్వరరావు దగ్గర ఇచ్చిన ఆయన చనిపోయిండు, తీసుకున్న ఆయన చనిపోయిండు. నాగేశ్వరరావు గారి కుమారుడైన వెంకటేశ్వరరావు అడ్వకేట్ అట్టి భూమిని తప్పుడు పత్రాలు సృష్టించి వేరే వ్యక్తులకు
మన కండబిల్లి నాగేశ్వర, అది మన కండబిల్లి బండి సైదులు, బండి కోట.
బండి సైదులు కోటయ్య గారులకు తన అమ్మి, అంటే కౌలుకిచ్చిన ఆయన భూమిని కౌలుకిచ్చిన ఆయన సంతానం వెంకటనారాయణకు సంబంధం లేకుండానే ఇదే వెంకటేశ్వరరావు మరి బండి సైదులకు ఆ తర్వాత కోటయ్యకు అమ్మడం జరిగింది.
బండి కోట.
అట్లనే భూమి మార్పిడి కూడా చేసుకోవడం జరిగింది. రోడ్డు దగ్గర ఉండబడిన భూమి మన బండి సైదులు వాళ్ళది, వ్యవసాయ భూమి ఏమో నాగేశ్వరరావు కొడుకు దగ్గర ఉన్నది. అట్టి భూమిని భూమార్పిడి చేసుకొని ఎవరైతే హక్కుదారులు ఉన్నారో, ఎవరైతే వెంకటయ్య గారి కుమారుడు వెంకటనారాయణ ఉన్నాడో ఆ భూమి మాదని చెప్పేసి ఆ భూమి మీద పోతే అనేక దఫాలుగా తనను దూషించడమే కాదు, భూమి నుంచి నెట్టేయడం, ఆ తర్వాత ఇష్టం వచ్చిన బూతులు తిట్టడం, తర్వాత సంపుతమని బెదిరించడం, అదేవిధంగా అన్నలతోటి కూడా బెదిరించడం జరిగింది. అట్లా వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తూనే చివరికి తను హైకోర్టును ఆశ్రయించడం జరిగింది, ఐటీడీఏ కోర్టును ఆశ్రయించడం జరిగింది, ఆర్డీఓ కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అన్ని కోర్టులు కూడా ఆ భూమి ఏజెన్సీ ప్రాంతంలో ఉంది కనుక ఇద్దరు నాన్ ట్రైబల్స్ కాబట్టి అట్టి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి కోర్టు తీర్పులు ఇచ్చినాయి. సుమారుగా 35 సంవత్సరాల కాంచి కోర్టు 2016లో కోర్టు తీర్పిస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బయ్యారానికి సంబంధించిన తహసీల్దారులు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, లంచం తీసుకొని ఎవరైతే ఆర్థికంగా బలపడున్నారో, ఎవరైతే భూమిని కబ్జా చేస్తున్నారో వాళ్లకు ఒత్తాసు పలుకుతున్నారు తప్ప కానీ పేదోడు పక్షాన మాట్లాడడం లేదు. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే బయ్యారం తహసీల్దార్ గారు, మేము మొన్ననే బయ్యారం తహసీల్దార్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఈ భూమి మీద కనుక మీరు స్వాధీనం చేసుకోకపోతే ఇరు పక్షాలు ఇద్దరు నాన్ ట్రైబల్స్ అక్కడ కొట్టుకొని సావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ భూమి మీద తక్షణమే ప్రభుత్వం స్పందించి మరి భద్రాచలం ఐటీడీఏ పిఓ గారు కూడా స్పందించి ఇలా భద్రాచలం ఐటీడీఏ పిఓ గారి దగ్గరికి రావడం జరిగింది. మరి పెద్ద ఆయన సార్ లేడు కనుక ఇన్వర్డ్లో మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఎమ్మటే పరిశీలన చేసి ఆ భూమి బయ్యారం తహసీల్దార్ తీసుకునేలాగా ప్రయత్నం తీసుకునేలాగా ఆర్డర్ ఇష్యూ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, నా పేరు గుగ్గిల పీరే మాదిగా, మహాజన సోషలిస్ట్ పార్టీ MRPS Mahabubabad జిల్లా ఇన్ఛార్జి.